తాండూరు పట్టణంలో కురుస్తున్న వర్షాలకు సాయిపూర్ మార్కండేయ కాలనీలో ఉన్న పేద ప్రజల గుడిసెలు వరద నీటిలో మునిగిపోయాయి. వీరికి పునరావాసం కల్పించి నిత్యావసర సరుకులు కూడా అందించినట్లుగా తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి పేర్కొన్నారు. ఈ క్రమంలో ముగ్గురికి గాను 25 కిలోల చొప్పున బియ్యంలో మరియు నిత్యావసర వస్తువులను అందించినట్లుగా ఆయన పేర్కొన్నారు. ఎవరైనా వరద నీటిలో ఉన్న సహాయం కోసం అర్జీలు పెట్టుకుంటే వారికి పునరావాసం కల్పిస్తామని తెలిపారు.
ఈరోజు భారీ వర్షాలకు పట్టణంలో మన మార్కాంబ కాలనీ యందు మూడు గుడిసెలు మునిగిపోవడం జరిగింది నీళ్ళలో. ఆ గుడిసెలకు సంబంధించిన వాళ్ళందరినీ పిలిపించేసి వాళ్ళ బియ్యము మొత్తం మెటీరియల్ అంతా కూడా నీళ్ళలో మునిగిపోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ఇవాళ 50 కిలోల బియ్యం ఇచ్చి వాళ్ళను లోతట్టు ప్రాంతాల నుంచి బయటికి తీసుకొచ్చి ఉంచడం జరిగింది. కాబట్టి ఎక్కడన్నా ఎవరైనా ఇబ్బంది ఉంటే కూడా పట్టణ ప్రజలందరూ కూడా మున్సిపాలిటీకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళను సాధ్యమైనంత వరకు మా తరఫుకెళ్ళి వీలైనంత వరకు ప్రభుత్వం తరఫుకెళ్ళి సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. నాకు నీళ్లు ఇప్పుడు క్లియర్ అయిపోయినాయి, మళ్ళీ అదే గుడిసెలో పోయి ఉంటున్నారు ప్రజెంట్గా. మనం ఆల్టర్నేట్గా పాతాన్ రోడ్ దగ్గర ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అక్కడ అకామిడేట్ చేయడానికి ఏర్పాట్లు చేసినాం. బట్ వాళ్ళకు అవసరం లేదు సార్, మేము ఇక్కడే ఉంటామని చెప్పేసి ప్రజెంట్గా అయితే ఉన్నారు అక్కడే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.